జై శ్రీరామ్ అండి. ఈరోజు ఒక స్టోరీ చెప్తాను. ఏంటి అంటే, ఒక ఒక ఆయన ఒక ఇల్లు కట్టుకున్నాడు. పెద్దది, మంచిగా అందంగా కనిపించే విధంగా ఒక బంగ్లా నిర్మించుకున్నారు. ఆ రోడ్లో వెళ్ళే వాళ్ళందరూ, అబ్బా ఈ బంగ్లా ఎంత బాగుంది, ఎంత బాగా కట్టారు, ఎంత గొప్పవాళ్ళు, ఎంత బాగా మొక్కలు పెట్టారు, అసలు ఇలాంటి బంగ్లా మనం అసలు చూడలేదు, ఇలాంటి ఇల్లు అని చెప్పి ఆ రోడ్డు వెళ్ళే వాళ్ళందరూ ఉండి ఆయన ఇల్లు వంక చూ ఇంటి వంక చూస్తూ చెప్పుకుంటూ ఉండేవాడు. ఈయనకి చాలా గర్వపడుతూ ఉండేవాడు. అబ్బా ఇంత మంచి ఇల్లా నేను కట్టుకుంది, ఇంతమంది చూసి రోజు మంచిగా నా గురించి చెప్పుకుంటున్నారే అని చెప్పి ఆయన చాలా గర్వంతో కూడుకున్న ఇదితో ఉండేవారు. కొన్నాళ్ళ కాలక్రమాన అలా ఈయన ఇల్లు తప్ప ఆ ఏరియాలో ఇంకో మంచి ఇల్లు లేదు, ఈయన ఇల్లే గొప్పది అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా ఈయనకి ప్రశంసలు ఇస్తూ ఉండేవాళ్ళు, బాగా మంచి ఇల్లు కట్టుకున్నారని. కొన్నాళ్ళకి ఆయన ఇంటి పక్కనే ఇంకో ఆయన ఈయనకంటే మంచిగా కట్టడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎవరైతే జనం ఇన్నాళ్ళ మట్టి ఈయన ఇల్లు చాలా గొప్పది, ఈయన ఇల్లు లాంటి లేదన్నారో అదే జనం మళ్ళీ ఆయన ఇంటి ముందు నుంచుని ఈయనకంటే బాగా కట్టాడు, అసలు ఇదేమి ఇల్లు, దీనికంటే వంద రేట్లు బాగుంది, అంత గొప్ప ఇల్లు మనం ఇంతవరకు చూడలేదురా, వాళ్ళ కిటికీ కంటే ఈ కిటికీ ఇంకా బాగుంది, వాళ్ళ డోర్లు కంటే ఈ డోర్లు ఇంకా కాస్ట్లీరా అని చెప్పుకుంటుంటే ఈయన అది భరించలేకపోయారు చూసి. ఇదా నేను ఇన్నాళ్ళ మట్టి నా ఇల్లు గొప్పదనుకుని నేను ఉంటే ఇప్పుడు వచ్చి నా పక్కన పోటీగా ఇంకో ఇల్లు కడతాడా, ఈయన ఇల్లే గొప్పదని చెప్తున్నారు, ఇంకా నా వాల్యూ ఏముంది ఇక్కడ, అసలు నా పక్కనే వచ్చి ఇట్లాంటి ఆయన ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి అనుకుంటాడు ఆయన. దాని తర్వాత ఒక ఒకరోజు కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు, ఏం చేయాలి నేను, ఇలా ఇల్లు అంతా అందరూ ఆయన ఇల్లే బాగుంది ఆయన ఇల్లే బాగుంది అనుకుంటున్నారు కదా, మరి నేను ఏం చేయాలి అనుకుంటే ఒకరోజు ఏం చేస్తాడంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెత్త అంతా, మొక్కల దగ్గర ఉన్న చెత్త చెదారం అంతా తీసుకెళ్ళి ఆయన ఇంటి ముందు పోస్తాడు. అప్పుడు మళ్ళీ జనం వచ్చి, ఈయన చూడు ఎంత నీట్గా ఇల్లు పెట్టుకుంటాడో, పక్క ఆయన చూడు ఎంత ఇల్లు కట్టుకున్నాడు, కానీ ఇంటి ముందు అంతా చెత్త గిత్త, అసలు ఇల్లు శుభ్రం చేసుకోవడమే చేత కాదు, ఆ చెత్తను ఊడ్చుకోవడం కూడా తెలీదా, ఇల్లు కట్టుకోగానే సరిపోదు ఇంటి ముందు కూడా శుభ్రం పెట్టుకోవాలి అని అదే జనం అని వెళ్తుంటే ఈయన చాలా ఉప్పొంగిపోతాడు. అమ్మయ్య వాడి ఇల్లు కంటే నా ఇల్లు బాగుందని మళ్ళీ అన్నారు, వాడికి ఇలాగే కావాలనుకుంటాడు. ఆ ఇంటి ఓనర్ చూస్తారనమాట, ఓహో చెత్త పోసి వెళ్ళాడు, రోజు ఇలాగే చెత్త వాళ్ళ ఇంటి ముందు వీళ్ళ ఇంట్లో ఉన్న చెత్త అంతా తీసుకెళ్ళి ఆయన ఇంటి ముందు పోస్తుంటాడు. పోస్తుంటే ఒకరోజు ఆ పక్కనున్న ఇంటి ఓనర్ అనుకుంటారు, ఈయన ఏంటి ఇలా చేస్తున్నాడు, నేను పక్కన ఉంటే కొలీగ్స్ అంటే చాలా అన్యోన్యంగా ఉంటారంటారు, పక్కన ఉండే వాళ్ళందరూ చాలా ప్రేమాభిమానాలతో ఉంటారనుకుంటారు, ఈయన ఏంటి నాకు ఇట్లా చెత్త పోస్తున్నాడు, దీనికి ఒక ఇవాళ మాత్రం ఒక ముగింపు ఒక పులి స్టాప్ పెట్టాలి అనుకుంటాడు. మీరైతే ఏ ముగింపు ఇస్తాడు అనుకుంటారు, ఏ పులి స్టాప్ పెడతారనుకుంటారో కామెంట్లో తెలపండి. అప్పుడు ఆయన ఏం చేస్తారంటే వాళ్ళ ఇంటి ముందు ఒక బుట్ట తీసుకెళ్ళి పెద్దది పెట్టుంటుంది. అప్పుడు పక్కన ఇంటి ఓనర్ చూస్తాడు, ఏంటి నా బుట్ట తీసుకొచ్చి పెట్టాడు, నేను చెత్త పోసానని చెప్పి ఆయన ఏదన్నా దాంట్లో పెట్టి పంపించాడే ఏంటి, ఈయన సంగతి ఊరుకోకూడదు, ఈయన సంగతి తేల్చాల్సిందే అంటాడు. సరే అని చెప్పి బుట్ట ఓపెన్ చేసేసరికి దాంట్లో ఒక కవర్ ఉంటుంది. చూడు, మా దొడ్లో పండిన మామిడి పండ్లు ఇవి, నువ్వు చక్కగా తిను, బాగా తీయగా బాగుంటాయి, ఎందుకంటే నా మామిడి పళ్ళు బాగుంటాయి అని చెప్పి అందరూ అంటూ ఉంటారు, ఇంతవరకు నీకు ఎప్పుడు నాకు ఇచ్చే అవకాశం కుదరలేదు అందరికి ఇచ్చి, అందుకని కంపల్సరీగా నువ్వు నా మామిడి పళ్ళు తినాలి, నువ్వు నా పక్కనున్న ఫ్రెండ్వి అని చెప్పి దాంట్లో సంబోధిస్తాడు. ఈయన చాలా ఆశ్చర్యపోతాడు. ఇదేంటి నా నా గురించి నీవు నువ్వు నా ఫ్రెండ్వి, నువ్వు నా మామిడి పళ్ళు తిను, మా చెట్టుకాయలు ఇవి చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి అని చెప్పాడే, మరి ఇంకా ఏం రాశాడు అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళి చదువుతాడు అనమాట ఆ లెటర్ని. చూడు, నీ దొడ్లో చెత్త ఉంది కాబట్టే నా గుమ్మంలోకి చెత్త పోసావు, చెత్త ఇచ్చావు, నీ దగ్గర చెత్త ఉంది కాబట్టి నా నా ముందు చెత్త వేసావు, నా దగ్గర ఆ అపురూపమైన తీయటి మామిడి పళ్ళు ఉన్నాయి కాబట్టి నా దగ్గర ఉన్న పళ్ళు నీకు ఇచ్చాను, నువ్వు చెత్త ఇచ్చావు, నేను పళ్ళు ఇచ్చాను, నా దగ్గర ఉన్నది నీకు పంచిపెట్టాను, నీ దగ్గర చెత్త ఉంది కాబట్టి నా ఇంటి ముందు చెత్త పోయగలిగావు, కానీ నా దగ్గర పళ్ళు ఉన్నాయి కాబట్టి నీకు నేను అవి పంచగలిగాను, దీన్ని బట్టి నువ్వే అర్థం చేసుకుని నువ్వు ఎలా ఉండాలో నువ్వే నిర్ణయించుకో అని చెప్పాడు. చూసారండి, మనం ఏం చేస్తాం, మన దొడ్లో ఏమైనా ఆకు పడంగానే, మన దొడ్లో ఏదైనా అవంగానే మనం వెంటనే గొడవకో తగాదకో ఇంకో దానికో వెళ్ళిపోతాం. ఆయన ఏం చేశాడు, చెప్పుతో కొట్టినట్టు సమాధానం, ఫ్రూట్స్ పంపించి సమాధానం చెప్పాడు. అలాగే ప్రతి మనిషిలోనూ ఇంకో మనిషిని ఇంకో రకంగా మనం చూడొచ్చు. అతను అతనంతర అతను పశ్చాత్తాపడిపోయి చచ్చిపోయేది ఉంటుంది చూసారా, అది ఇంకా పనిష్మెంట్ అండి. మనం వెళ్ళి వాళ్ళు మనం అరిచేసుకుని మన్ని వాళ్ళు అరిచేసి ఇవన్నీ చేసుకునే బదులు, ఛీ నేను ఇలాంటి వాళ్ళ జోలిక తగాదాకా వెళ్ళింది, నేను ఇలాంటి వాళ్ళ జోలిక నేను ఇన్నాళ్ళ మట్టి గొడవ పెట్టుకుంటుంది, దేవుడు అనేవాడు ఉంటే కనుక నాకే పనిష్మెంట్ ఇస్తాడు ఇట్లా పని చేసినందుకు, ఇలాంటి తప్పు నేను ఇంకెప్పుడు చేయకూడదు అనుకుంటాడు. ఓకేనండి. దీంట్లో నీతి ఏంటంటే మనం ఏమి ఇచ్చామనే దానికంటే కూడా ఎదుటి వాళ్ళు మనని ఇచ్చింది కూడా పట్టించుకోకుండా మనం బాగుండాలి అని తీసుకొచ్చి మామిడి పళ్ళు ఇచ్చారు చూసారా, అది ఇంకా అవతల వాడి గొప్పతనం అని చెప్పుకోవాలి. ఓకేనా, బాయ్ అండి.